హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సరోజ పెళ్లి చూపులు అయిపోయాక రిషి వసుధార ఆటోలో వస్తూ ఉంటారు. వసుధార సరోజ కోసం అలాగే పెళ్లి చూపుల కోసం రిషిని అడుగుతూ ఉంటుంది. మేడం గారు నన్ను అడగకపోతే మీరే లోపలికి రావచ్చు కదా అని అంటారు. అదేంటి సార్ అలా అంటారు, మీరే కదా 5 నిమిషాల్లో వస్తాను ఇక్కడే ఉండు అని చెప్పారు, మరి నేను ఎలా రాను సార్ అని అంటుంది వసుధార. ఇంతలో టీ షాపు వస్తుంది. సార్ సార్ ఆటో ఆపండి, టీ తాగుదాము అని అంటుంది వసుధార. మేడం గారు మీరు కాఫీనే తాగుతారు కదా, టీ తాగరు కదా అని అంటారు రిషి. సార్ నేను టీ కాఫీ రెండూ తాగుతానని మీకు తెలుసు, కావాలని ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది వసుధార. అంటే మేడం గారు నాకు తెలుసు కూడా అబద్ధాలాడుతున్నానా అని అంటారు రిషి. ఏమో సార్ అర్జెంటుగా టీ తాగుదాము అని చెప్పి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి 2 టీలు ఆర్డర్ ఇచ్చి తాగుతూ ఉంటారు రిషి వసుధార. రిషి మాత్రం వసుధారాన్ని చూస్తూ ఉంటారు. వసుధార ఇక చూడండి సార్ టీ ఎంత బాగుందో, పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళి టీ తాగాలనిపిస్తుంది చాలామందికి, ఒక్కొక్కసారి ఇలా బండి మీద టీ కూడా చాలా బాగుంటుంది, అందుకే నేను ఎక్కువగా ఇలా తాగుతూ ఉంటాను అని అంటుంది వసుధార. ఇక శైలేంద్ర దేవయాని కార్లో టెన్షన్ పడుతూ వస్తూ ఉండగానే రిషి వసుధార వాళ్ళకి కనిపిస్తారు. శైలేంద్ర ఆపు, అటు చూడు అని అంటుంది దేవయాని. ముగ్గురు ఇక రిషి వసుధార ఉన్న వైపు చూస్తారు. ఇక ఒక్కసారిగా శైలేంద్ర కార్ని ఆపేస్తారు. అన్నయ్య కారెందుకు ఆపారు, అక్కడున్న అతను రంగా కదా అని అంటారు ధన్రాజ్. రంగా కాదు, వాడు రిషినే. పక్కన వసుధార ఉంది అంటే ఖచ్చితంగా రిషినే, అంటే రిషి వసుధార ఇక్కడ ఉన్నారా అని చెప్పి ఇక దేవయాని అనుకుంటుంది. మమ్మీ కన్ఫర్మేషన్ అయిపోయింది, వాడు రిషినే. వసుధార రిషిని చేరుకుంది. వాళ్ళిద్దరూ బ్రతికే ఉన్నారు మమ్మీ అని అంటారు. అవునరా, ఎవరినో రౌడీని పెట్టి వాళ్ళిద్దరినీ చంపించేశావని చెప్పావు, తలస్నానాలు కూడా చేశాము, ఇప్పుడు ఇద్దరూ ఇదే ఊరిలో చిలకా గోరింకల్లా ఉన్నారు. మనల్ని గుర్తుపట్టినా ఆ రిషి గుర్తు పట్టనట్టు ఉంటున్నాడు, ఏదో జరుగుతుంది అని అంటుంది దేవయాని. మమ్మీ నువ్వు అలా అనద్దు, నాకు భయంగా ఉంది. ఇప్పుడు వసుధార మన గురించి అన్ని నిజాలు ఆ రిషిగాడికి చెప్పేస్తే ఖచ్చితంగా మనల్ని నిలువున చంపేస్తాడు అని అంటారు శైలేంద్ర. ఏంటన్నయ్యా, ఏంటి మేడం గారు మీరేం మాట్లాడుకుంటున్నారు, అతను రిషి ఏంటి అని అంటారు. ఒరే ధన్రాజ్, నువ్వు అర్జెంటుగా కారు దిగి మీ ఊరు వెళ్ళు అని అంటారు. అన్నయ్య, సరోజాని మాత్రం నేను పెళ్లి చేసుకుంటాను, నాకు చాలా చాలా నచ్చేసింది. పైగా ఒక్కతే అమ్మాయి కాబట్టి వాళ్ళకున్న ఆస్తిపాస్తులన్నీ నాదైపోతాయి. అన్నయ్య, ఈ సంబంధం మాత్రం కాదనకూడదు అని అంటారు. ఒరే ముందు నువ్వు దిగరా అని చెప్పి ఇక శైలేంద్ర ధనరాజుని కారు దింపేస్తారు. సరే అన్నయ్య, ఇక్కడికి దగ్గరలోనే ఉంది మా ఊరు, వెళ్ళిపోతాలే అని చెప్పి ఇక ధనరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మమ్మీ, నేను కార్ డ్రైవ్ చేయలేను మమ్మీ, నాకు వెన్నులో వణుకొస్తుంది. రిషికి నిజం వసుధార చెప్పేసే ఉంటుంది అని అంటారు శైలేంద్ర. మరి చెప్తే రిషి ఇక్కడ ఉండడమేంట్రా, ఖచ్చితంగా DBSD కాలేజీకి వస్తాడు కదా, మరెందుకు రాలేదు? వసుధార కూడా ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది, అయినా రిషిని ఇంటికి తీసుకురాలేదు ఎందుకు అని అంటుంది దేవయాని. అంటే మమ్మీ, వాళ్ళిద్దరూ ఇక్కడే ఉండిపోవాలని నిర్ణయానికి వచ్చారేమో, DBSD కాలేజీని వదిలేసుకున్నారేమో అని అంటారు. అదంతా పక్కన పెట్టు, ఖచ్చితంగా ఇక్కడ ఏదో మతలబుంది, ఆ మతలబ్ మనం తెలుసుకోవాలి అని అంటుంది దేవయాని. ఈలోపు రిషిగాడు వచ్చేస్తాడు. అనుపమ అలాగే మనుని ఎలాగూ కాలేజీ నుండి తప్పించాము, ఇప్పుడు రిషి వసుధారని డైరెక్ట్గా వచ్చేస్తారు. నా కోరిక ఈ జన్మకు తీరదు మమ్మీ, నిజంగా నేను చచ్చిపోతాను అనగానే, చూడు శైలేంద్ర, ఇన్ని నేరాలు ఘోరాలు నువ్వు చావడం కోసమే చేశానా? అసలు నిజమేంటని తెలుసుకోవాలి కదా. ఈ ఊర్లో వీళ్ళిద్దరూ ఉన్నారు, కానీ DBST కాలేజీకి రావట్లేదు. మహేంద్ర ఒంటరివాడు కూడా అయిపోతాడని రిషి వసుధారాకి తెలుసు. అలా సొంత నాన్నని వదిలేసి ఇక్కడ ఉండడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అందుకే వీళ్ళిద్దరి గురించి ముందు నిజం తెలుసుకోవాలి, తర్వాత మనం ఏం చెయ్యాలా అన్నది ఆలోచించాలి. ఇలా భయపడుతూ ఉంటే బ్రతకలేము అని అంటుంది దేవయాని. ముందు ఆ రౌడీగాళ్ళకి ఫోన్ చేయాలి మమ్మీ, వాళ్ళు నిజం చెప్తారు అని అంటారు. సరే ఫోన్ చెయ్యి అని అంటుంది దేవయాని. శైలేంద్ర తను పెట్టించిన రౌడీకి ఫోన్ చేస్తారు. ఆ సార్, ఏంటి సార్ మేమిప్పుడు అనగానే, నువ్వు అబద్ధాలు ఆడావంటే నువ్వు ఉన్న చోటే నిన్ను చంపేస్తాను. రిషి వసుధారాన్ని చంపేశావని పెద్ద కలరింగ్ ఇచ్చావు కదా, నిజంగా చచ్చారా అని అడుగుతారు శైలేంద్ర. అంటే సార్ అనగానే, ఏంటి మా కళ్ళ ముందు రిషి వసుధార కనిపిస్తున్నారు, ఇప్పుడు కూడా నువ్వు అబద్ధాలు చెప్తే అంతే అని అంటారు శైలేంద్ర. సార్ వాళ్ళిద్దరినీ మేము చంపలేకపోయాం సార్, ఆ వసుధారాన్ని ప్రతిసారి రిషి సారే ఖచ్చితంగా కాపాడుతున్నాడు. వాళ్ళిద్దరి జోలికి ఇక వెళ్ళొద్దు సార్, వాళ్ళిద్దరూ ఇక్కడ హ్యాపీగా ఉన్నారు కదా, మీరు DBST కాలేజీని చూసుకోండి అనగానే, నువ్వు సలహా ఇప్పటిదాకా ఇవ్వలేదని నేను ఆ పని చేయలేదు. ముందు ఆ రిషి వసుధార ఎక్కడ ఉన్నారు, అసలు ఆ ఊర్లో ఎందుకు ఉన్నారు, వాళ్ళ ఊరితో ఏంటి పని అన్నది ముందు తెలుసుకొని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఒక్క అరగంటలో నాకు ఇవ్వాలి అని అంటారు శైలేంద్ర. సార్ వాళ్ళిద్దరినీ చంపమని ఆర్డర్ వేయలేదు కదా, ఇన్ఫర్మేషనే కదా, అలా అయితే చిటికలో తెస్తాను సార్, మీరు అక్కడే ఉండండి అని చెప్పి ఇక తను పెట్టిన రౌడీ మనుషుల్ని తీసుకొని ఇక రంగా ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ రంగా ఎప్పటి నుండో ఉన్నట్టు, వాళ్ళ నాన్నమ్మ అలాగే వాళ్ళ అమ్మా నాన్న చనిపోయినట్టు, తన మరదలు సరోజ తన్ని ప్రేమిస్తున్నట్టు, వాళ్ళ మామయ్య వడ్డీ తీసుకున్నట్టు అంతా ఇక చెప్తారు. అంటే ఆయన రిషి సార్ కాదన్నమాట, రంగా అన్నమాట. ఆ వసుధార ఆ రిషి సార్ని రంగా అనుకుంటుంది. ఇదే విషయం ముందు అర్జెంటుగా ఆ శైలేంద్ర గాడికి చెప్పేయాలి, అప్పుడు వాడు మనశ్శాంతిగా ఉంటాడు, మమ్మల్ని మనశ్శాంతిగా ఉంచుతాడు అని చెప్పి శైలేంద్రకి ఫోన్ చేస్తారు రౌడీ. జరిగిన విషయమంతా చెప్తారు. నిజమేనా, వాడు రిషి కాదా అని అంటారు. కాదు సార్, వాళ్ళ నానమ్మ అందరూ ఎప్పటి నుండో చూస్తున్నా రంగానే అని చెప్తున్నారు. అంటే రిషి చనిపోయినట్టే అని అంటారు. ఇక అదంతా దేవయానికి చెప్తారు. ఇక శైలేంద్ర, అలా అయితే మనకే ప్రాబ్లం లేదు, కానీ వసుధార ఆ రంగా వెంటే ఉంటుంది అంటే ఖచ్చితంగా రిషినే రంగా ఏమో, ఎవరికి తెలుసు అని అంటుంది దేవయాని. మమ్మీ, రిషి మనిద్దరినీ చూశాడు, కనీసం మన గురించి తెలిసినా తెలియకపోయినా మనల్ని గుర్తుపడితే అక్కడే అడిగేవాడు కదా, తెలియనట్టు మాట్లాడుతున్నాడు కదా అని అంటారు శైలేంద్ర. అక్కడే ఏదో ఉంది శైలేంద్ర, రిషిని మనం కలవాలి, కలిసి అసలు నిజం చెప్పాలి. ఒకవేళ అదంతా తెలీదు అంటే రిషిని మనం వాడుకోవాలి అని అంటుంది దేవయాని. మమ్మీ, వాడుకోవాలంటే ఎలా అని అంటారు శైలేంద్ర. ఎలా అంటే ఇప్పుడు DBSD కాలేజీకి రిషి వసుధార కావాలని మినిస్టర్ గారు అన్నారు. అలాంటప్పుడు ఈ డమ్మీ రంగాన్ని రిషిగా తీసుకొచ్చి అక్కడ పెట్టి ఇక ఆ రంగా చేతే నిన్నే DBSD college ఎండీగా ఉండాలి అని చెప్పి చెప్పించాలి. అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇక రిషి రంగా అని వసుధారాకి తెలుసు కాబట్టి ఇక ఎట్టి పరిస్థితిలోనూ నోరు జారదు. వసుధార ఉన్నా ఆ రంగాగాడు ఉన్నా మనకేం ప్రాబ్లం లేదు, రిషి చచ్చిపోయాడు కాబట్టి అని అంటుంది దేవయాని. అమ్మయ్య మమ్మీ, ఇప్పటికీ నాకు హ్యాపీగా ఉంది, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి కారులో ఇంటికి బయలుదేరుతారు దేవయాని అలాగే శైలేంద్ర. ఇది ఇలా ఉండగా రిషి వసుధార ఇంటికి చేరుకుంటారు. ఇక వాళ్ళ మామయ్య సరోజ వాళ్ళ నాన్న వచ్చారా, చిలక గోరింకల్లా ఉన్నారు అనగానే, మామయ్య అలా మాట్లాడద్దు, ఆమె మేడం గారు అని అంటారు. సరే మేడం గారే నిన్ను రిషి రిషి అంటుంది, తన భర్త అంటుంది. ఒకవేళ తనకి తన వాళ్ళు గుర్తుకు రాకపోతే తనకి డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పించాలి, కానీ నువ్వేమో వెనకేసుకుని తిరుగుతున్నావు. ఇదంతా నాకెందుకు గాని అల్లుడు, ముందుగా నువ్వు నా బాకీ మొత్తం నాకు ఈ నెలలోపు తీర్చేయాలి అని అంటారు సరోజా వాళ్ళ నాన్న.
అదేంటి మామయ్య, నేను వడ్డీ కడుతున్నాను కదా అనగానే, రంగా వడ్డీ ఎన్ని సంవత్సరాలు కడతావు? నా కూతురు పెళ్లి కాబట్టి నాకు డబ్బులు నెల రోజుల్లో సర్దాలి, లేకపోతే ఈ ఇంటిని నేను అమ్ముకుంటాను అని అంటారు. ఇక వసుధార, చూడండి సార్, ఆడపిల్ల పెళ్లి కోసం ఆస్తులు అమ్ముకోవచ్చు, కానీ మీకు సార్ వడ్డీ కడుతున్నారు, అలాగే బామ్మగారు మీ అత్తగారు, మరి తనకి ఇంట్లో ఉండే హక్కు అధికారం ఉంది, డబ్బనేది ఖచ్చితంగా మీకు ఇస్తారు, కానీ ఇల్లు అమ్ముకుంటే వాళ్ళు ఎక్కడుంటారు అని అడుగుతుంది వసుధార. టీచర్ అమ్మా బాగానే చెప్పావు, కానీ నా కూతురు పెళ్లి చేయాలి, వీళ్ళు ఎప్పటికీ నాకు వడ్డీ కట్టుకుంటే అసలు ఎప్పుడు ఇస్తారు, మీరేమైనా ఇస్తారా అని అంటారు. ఇక సరోజ వాళ్ళ నాన్న, ఇస్తాను ఖచ్చితంగా, మీకు ఎంత బాకీనో చెప్పండి, రిషి సార్ డబ్బుని మీకు ఇస్తాను అని అంటుంది వసుధార. మేడం గారు నన్నెందుకు అవమానిస్తున్నారు? నేను మీ రిషిని కాదని ఎన్నిసార్లు చెప్పాలి? చూడండి మావయ్య, నెల రోజుల్లో ఖచ్చితంగా మీ డబ్బుని ఇస్తాను, అప్పటిదాకా మీ అమ్మాయి సరోజాని మీరు ఇంటికి రావద్దు అని అంటారు. సరే, నా కూతురు ఇక్కడికొస్తే కాలిరగ్గొడతాను అని చెప్పి సరోజ వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోతారు. ఇక వసుధార, ఏంటి సార్ మీ ఉద్దేశం ఏంటి? నేను మీ అప్పు తీర్చకూడదా? బామ్మగారు ఒంటరిగా ఉన్నారు, తనకి హెల్త్ బాలేదు, ఈ ఇంటిని కూడా ఆయన తీసుకుంటే ఎక్కడ ఉంటారు సార్? అందుకే మీ డబ్బుల్నే మీకు ఇస్తాను అంటున్నాను అనగానే, నా డబ్బులేంటి మేడం గారు? అసలు నేనెవరు, మీరెవరు? ఈ ఇంటితో మీకేం సంబంధం ఉంది? నా అప్పుని నేనే తీర్చుకుంటాను, మీరు ఇలాంటి సలహాలు ఇవ్వద్దు అనగానే, అర్థమైంది రిషి సార్, అర్థమైంది, నన్ను కావాలనే మీరు దూరం పెడుతున్నారు, నేను ఎవరు అని తెలిసి కూడా మీరు దూరం పెడుతున్నారు, ఎందుకు అని నేను అడిగినా సమాధానం చెప్పటం లేదు, అలాంటప్పుడు ఇక్కడ ఉండాల్సిన అవసరం నాకు లేదు రిషి సార్, నేను వెళ్తాను అనగానే, మేడం గారు మీ ఇంటి దగ్గర నేను డ్రాప్ చేశాను, మళ్ళీ ఇంటికి వెళ్తాను అంటే నేను ఖచ్చితంగా డ్రాప్ చేస్తాను అని అంటారు రిషి. చూడండి సార్, నేను ఇంటికి వెళ్ళాలి అంటే ఒంటరిగా వెళ్ళేటట్టయితే వెళ్ళిపోతాను, కానీ నా రిషి సార్తోనే తిరిగి వస్తానని చెప్పాను. మిమ్మల్ని చూసినా మీరు నన్ను కనీసం గుర్తుపట్టినా నటిస్తున్నారేమో అని నాకు తెలీదు. లోపల బామ్మగారు నిద్రపోతున్నారు, బామ్మగారికి మీరు మనవడని తనే ప్రాణంగా ఇక్కడే ఉన్నారు. మరి మీ నాన్న మహేంద్ర మామయ్య గారు ఏమైపోవాలి? భార్య జగతి మేడం చనిపోయారు, కొడుకు చనిపోయాడో బతుకున్నాడో తెలియక దూరమయ్యారు, ఇప్పుడు కోడలి కూడా దూరమైంది. మరి మామయ్య గారి పరిస్థితి ఎవరు చూసుకుంటారు అన్నది మీకు అర్థం కాలేదు. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. అలాగే సార్, ఒక్కటి మాత్రం మీరు నా విషయంలో సహాయం చేయండి అని అంటుంది వసుధార.
ఏంటి మేడం గారు ఏం విషయం అనగానే, నేను ఈ ఊరికి వచ్చాక పాఠాలు చెప్పే టీచర్ అమ్మయ్యాను, ట్యూషన్కి చెప్పే పిల్లలకి తల్లినయ్యాను. నేను వెళ్ళిపోతే ఈ ఊరంతా బాధపడుతుంది. అందుకే నేను ముగ్గురు టీచర్లని ఈ ఊర్లో పెట్టాలనుకుంటున్నాను. సాయంకాలం పూట ట్యూషన్ చెప్పడానికి ఇద్దరు టీచర్, అలాగే ఇంగ్లీష్ హిందీ చెప్పడానికి ఒక టీచర్ని సిటీలో మాట్లాడి ఇక్కడికి రేపు పంపిస్తాను. అప్పుడు వాళ్ళని మీరే ఖచ్చితంగా ఈ ఊర్లో చూసుకోండి. అదొక్కటి చేస్తే నాకు చాలు అనగానే, మేడం గారు మీది మంచి మనసే, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనగానే, సార్ తప్పుగా నేను అర్థం చేసుకోవడం కాదు, మీరే ఇక్కడ ఉండి మన DBST కాలేజీని కింద స్థాయికి తీసుకువెళ్తున్నారు. ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యి పెట్టుకొని మీరు రిషీనా రంగా అని గుర్తుపెట్టుకోండి. మీరు నాకు దూరమైతే నా గుండె ముక్కలవుతుంది. అలా DBST కాలేజీకి దూరమైతే పిల్లల భవిష్యత్తే పగిలిపోతుంది, ముక్కలైపోతుంది. అది గుర్తుపెట్టుకొని మీరు ఆలోచించుకోండి సార్ అని చెప్పి వసుధార పైకి వెళ్ళి లగేజ్ అంతా సర్దుకొని కిందికి వస్తుంది వసుధార. మేడం గారు అది అని చెప్పేలోపు ఇక వసుధార లోపలికి వెళ్ళి బామ్మగారికి చెప్పి, బామ్మగారు ఆరోగ్యం జాగ్రత్త, మీకు ఏదైనా అవసరమైతే ఈ వసుధార ఉందని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నా ఫోన్ నెంబర్ ఇది అని చెప్పి తనకి ఫోన్ నెంబర్ ఇచ్చి బయలుదేరబోతూ ఉండగా, నేను డ్రాప్ చేస్తాను మేడం గారు అని అంటారు. వద్దు సార్ వద్దు, మీకు మీరుగా రిషి సార్గా ఆ కాలేజీలో అడుగు పెట్టినప్పుడు నుండే రండి, అంతేగాని నా కోసం మీరు ఏదో మాట్లాడద్దు అని చెప్పి వసుధార ఇక అక్కడి నుండి DBST కాలేజీకి బయలుదేరుతుంది. ఇక రిషి బాధపడుతూ ఉంటారు. అన్నా వసుధార మేడం వెళ్ళిపోయారు కదా, ఇంకెందుకు బాధపడుతున్నారు? నిజంగా నువ్వు రిషివైతే బాగుండన్నా, ఎందుకంటే మేడం గారు మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు అని అంటారు బుజ్జి. ఇక రిషి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో రంగా, ఏంటి నాన్న సంజీవ్ నీకు డబ్బులు అడిగాడంట కదా, ఎలాగా అని అంటారు బామ్మగారు. చూడు నానమ్మ, డబ్బులనేవి ఎలాగోకలా తెస్తాను, నువ్వు దాని గురించి ఆలోచించద్దు, బాధపడద్దు అని అంటారు. ఇంతలో శైలేంద్ర ఆ ఇంట్లో అడుగు పెడతారు. ఇక శైలేంద్రను చూడంగానే మీరేంటి ఇక్కడికొచ్చారేంటి అని అంటారు రిషి. నీ పేరు రిషినే కదా అని అంటారు. నా పేరు రిషి కాదని ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పి అంటారు. ఎన్నిసార్లు చెప్పావు? ఇప్పుడే కదా చెప్పావు, నువ్వు రిషివేమోనని మాకు అనుమానం. చూడు రిషి, నీకు నా గురించి పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది. DBST college కోసం చాలా అంటే చాలా చేశాను, కానీ ఇప్పుడు నువ్వు బ్రతికే ఉన్నావు. నిన్ను వేసేస్తే పూర్తిగా నా పగ తీరిపోతుంది అని అంటారు శైలేంద్ర. ఎవరు బాబు నువ్వు ఇలా వచ్చి ఇలా మాట్లాడుతున్నావు? సరోజ పెళ్లి చూపులకి వచ్చి ఇక ఆ పెళ్లి కొడుకు అన్నయ్యవని ఇప్పుడు దాకా మర్యాదిచ్చాను, ఏంటి నా మనవణ్ణి చంపుతావా అని అంటారు రాధమ్మ. నానమ్మ నువ్వు ఊరుకో, వీళ్ళు రిషి అనుకొని నన్ను చంపాలనుకుంటున్నారు. చూడండి సార్, మీరు అనుకున్నట్టు నేను రిషిని కాదు. ఇంతకు ముందే ఒక మేడం గారు వచ్చి నా రిషి సార్, నన్ను రిషి సార్ అని చెప్పి నా కోసమే ఇక్కడ 10 రోజులు ఉంది. కానీ నేను రిషి సార్ని కాదని ఇక వెళ్ళిపోయారు. మీరు కూడా అదే భ్రమలో ఉన్నారు. అందుకే నేను రిషిని కాదు రంగాని అని అంటారు రిషి. అంటే నువ్వు మా రిషివి కాదా అనగానే, పొట్ట పొడిస్తే అక్షరం రాని నాకు మీ రిషితో పోలికేంటి, DBST కాలేజీనే చూసుకున్నారట వస్తారా మేడం గారు చెప్పారు అని అంటారు రిషి. సరే నువ్వు రిషివి కాదు, కానీ నీకు డబ్బు అవసరం ఉందని నాకు అర్థమైంది. ఇదిగో ఇక్కడ ఈ బుజ్జినే చెప్పాడు, నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, నువ్వు రిషిగా నటించాలి అని అంటారు శైలేంద్ర. నేను రిషిగా నటించాలా? కుదరదు అని అంటారు. అన్నా నీకు డబ్బులు అవసరం, రిషి సార్ చాలా మంచివారని వసుధారా మేడం చెప్తూ ఉండేది. ఒకవేళ నీ అవసరం అక్కడ ఉందేమో, నువ్వు 10 రోజులు నటించి ఇక్కడున్న అప్పుని తీర్చేసే, అప్పుడు వీళ్ళ సమస్య తీరుతుంది, మన సమస్య తీరుతుంది అని అంటాడు బుజ్జి. ఇంతకీ రిషి ఏమయ్యాడు అని అడుగుతారు రిషి. రిషి చచ్చిపోయాడు. ఆ వసుధార పిచ్చెక్కిపోయి అందరూ రిషినే అంటుంది. ఇక వసుధార కూడా DBST కాలేజీకి రిజైన్ చేసి ఇక తను కూడా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ఉందా? తను కూడా వచ్చేదాకా నువ్వు రిషిగా అక్కడ ఉండి DBST college పగ్గాలు చేపట్టాలి. వసుధార వచ్చేదాకా నువ్వు ఖచ్చితంగా ఆ సీట్లో కూర్చోవాలి అనగానే, మేడం గారు ఇప్పుడు వెళ్ళిపోయారు కదా, అక్కడికే వస్తారేమో అని అంటారు రిషి. తను వచ్చినా రిషి లెవలే వేరు, అందుకే రిషిలా నువ్వు కొన్ని రోజులు నటించాలి, కొన్ని రోజులు మాత్రమే అని అంటారు. అంటే నేను అక్కడ రిషిగా నటించాలి, అలాగే మీరు ఏం చేసినా నేను ఒప్పుకోను, ఏదైనా తప్పుగా చేస్తే శిక్ష వేస్తాను అని అంటారు రిషి. అయ్యో నువ్వు రిషిగా నటిస్తేనే చాలు, మాకు చెమటలు పడుతున్నాయి అని అంటారు శైలేంద్ర. సరే ఎప్పుడు రావాలి అని అంటారు. రేపే, రేపు మార్నింగ్ ఖచ్చితంగా మీటింగ్లో నువ్వు వస్తున్నావు. అలాగే వసుధారా మేడం కూడా వెళ్ళిపోయారన్నావు కదా, తను వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని చూసి షాక్ అవుతుంది అనగానే, మేడం గారు ఏమీ షాక్ అవరు, నేను రంగానే అని తనకి తెలుసు అని అంటారు రిషి. సరే ఈ రహస్యం నీకు నాకు మాత్రమే తెలియాలి, ఎవ్వరికీ చెప్పొద్దు అని అంటారు. ఓకే ఓకే అని చెప్పి అంటారు రిషి.
ఇక శైలేంద్ర అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోతారు. అన్నా, నువ్వు మంచి పనే ఒప్పుకున్నావు, కానీ వసుధారా మేడం ఇక్కడ ఉన్నంతసేపు రిషిని కాదు రంగాని అన్నావు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక నేను రిషిని అని చెప్పాలి, గుర్తుపెట్టుకో అని అంటారు బుజ్జి. తప్పకుండా గుర్తుపెట్టుకుంటాను, కానీ మేడం గారిని మళ్ళీ బాధ పెడుతున్నానేమోనని భయంగా ఉంది, బాధగా ఉంది. నానమ్మని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, అలాగే ఫోన్ ప్రతి గంటకి చెయ్యాలి అని అంటారు. సరే అన్నా, నేను నానమ్మని చూసుకుంటాను. అలాగే సరోజ పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకుంటారు కాబట్టి వాటి పనుల్లో ఉంటాను. నువ్వైతే అక్కడ ఖచ్చితంగా నటించాలన్నా అని అంటారు. ఇక బుజ్జి. ఇక రిషి ఇక నీట్గా తయారయ్యి కార్లో డిబిఎస్టి కాలేజీకి బయలుదేరుతారు. అటువైపు వసుధార చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వెళ్తుంది. అమ్మా, ఎన్నోసార్లు మా ప్రేమని గెలిపించావు, రిషి సార్ కాదు రంగా అని చెప్పి రిషి సరే అంటున్నారు. ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళలేను, ఖచ్చితంగా ఇక్కడే ఉండిపోవాలి. కానీ రిషి సార్ కాలేజీకి రావాలమ్మా, ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి చెట్టు కింద అమ్మవారి దగ్గరే ఆ రోజంతా ఉండిపోతుంది వసుధార. ఇక రిషి డిబిఎస్టి కాలేజీలో ఇంతకుముందు ఎండీగా ఎలా ఉన్నారు అన్నది అలాగే ఉండి కాలేజీలో అడుగు పెడతారు. ఇదే విషయం వసుధారాకి తెలిసి చెట్టు కింద అమ్మవారి దగ్గర నుండి పరుగు పరుగున డిబిఎస్టి కాలేజీకి వస్తుంది. ఇక దేవయాని, ధరణి అందరూ కాలేజీకి వస్తారు. రిషి వసుధార ఒకేసారి కాలేజీలో అడుగుపెట్టడంతో స్టూడెంట్స్, కుటుంబ సభ్యులంతా రిషిని వసుధారని చూసి స్టన్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.